నమస్కారం అందరికీ. నా పేరు డిసజ్ఞ లక్ష్మి. నేను ఐదవ తరగతి చదువుతున్నాను. ఈ రోజు జరిగిన సభలో ఒక టాపిక్ వచ్చింది. ఆ టాపిక్ పేరు అతి రహస్యమే బట్ట బయల. ఇలా మా గురువు గారు ప్రతి సంవత్సరం ఒక్కొక్క టాపిక్ తో వస్తారు. పోయిన సంవత్సరం బ్రహ్మం అంటే ఏమిటి అనే టాపిక్ తో వస్తారు. వచ్చే సంవత్సరం కూడా అలాంటి టాపిక్ తో వస్తారు. ఇది ఈ PUJA ఎప్పుడెప్పుడు జరుగుతుందంటే కార్తీక మాసం పౌర్ణమి నాడు జరుగుతుంది. అందరూ హాజరవుతారు. ఈ పూజకి వచ్చి సంతోషంగా ఉండి చాలా రహస్యాలను తెలుసుకుని వెళ్తారు. మా గురువు గారు అన్ని చర్చిస్తారు ఇక్కడ.
సకలేంద్రియములారా చాలా మీ పని తీరే, ఇక నన్ను విడచి పోవుటకు వేళయ్యే. భక్తుని వృద్ధాప్యము వయసులో ఉన్నప్పుడు ఏమేం చేసేది, వయసు అయిపోయిన తర్వాత అవి ఉడిగిపోతున్నాయి అని చెప్పేసి గురువు దగ్గరకు వచ్చి వాలి నాలుగు శుశ్రూషణములతో ఆయన ఆయనకు వినపించుకుంటున్నారు. ఇంద్రియాలతో చెప్పుకుంటున్నాడు తన ఇంద్రియాలకు తనే. సకలేంద్రియములారా చాలా మీ పని తీరే, ఇక నన్ను విడచి పోవుటకు వేళయ్యే. చకిత మృగ శాబకము పోలి కనకటమీ చే జిక్కి తిని చకిత మృగ శాబకము పోలి కనకటమీ చే జిక్కి తిని మీరి కపలంగుడు గురుడు నా రక్షకుడు వచ్చను నన్ను గావను. సకలేంద్రియములారా. చకితం అంటే లేడీ, లేడీ వల్ల గెంతులేసాను ఈ లోకంలో. పంచేంద్రియములారా బలముడిగే మీకిప్పుడు వంచన చేయని వశముగాది కను. మించి మీరెదురింపలేరు దరంచి చూడు గురుని కృపలో, మించి మీరెదురింపలేరు దరంచి చూడు గురుని కృపలో, నుంచి నన్ను కదిలింపని కది కొంచెమగు పని కాదు సుంది. సకలేంద్రియములారా చాలా మీ పని తీరే, ఇక నన్ను విడచి పోవుటకు వేళయ్యే. రసనేంద్రియమని నీ రసకాల విధి వచ్చే, రసనేంద్రియమని నీ రసకాలమిది వచ్చే, విసుగాని మాటలను వెద చల్లినావు.
అసకరిగి ముది వైతివి పురౌరసనమాయిక తీరని పని. అసకరిగి ముది వైతివి పురౌరసనమాయిక తీరని పని. వ్యసను నేనే గురుని కరుణ రసము గోలుచు త్రోడ్డుబుచ్చెదా. సకలేంద్రియములరా తను వాద్యంతము మూయ తగిన త్వాగింద్రియమా. తను వాద్యంతము మూయ తగిన త్వాగింద్రియమా. నిను సోకునాటి వన్నీయు గ్రహించితివి. మునుపు గల నీ జిగి బిగియు ననగెను గదా వేలాడే తిత్తులు. మునుపు గల నీ జిగి బిగియు ననగెను గదా వేలాడే తిత్తులు. చలును నీవెందైన నేను గురు స్వరూపము దాల్చబోయదా. సకలేంద్రియములారా చాలా మీ పని తీరే ఇక నన్ను విడచి పోవుటకు వేళయ్యే. కనులారా నీ వెలుగు క్రమముగా క్షీణించే మును జోసు సోకిలో ముసుగయ్యేని కను. కనులారా నీ వెలుగు క్రమముగా క్షీణించే మును జోసు సోకిలో ముసుగయ్యేని కను. అయిందది. గ్రాణేంద్రియమని ఓ కడువాసనల దగిలి ప్రాణానిలము చేత ప్రబలితివి కను. గ్రాణేంద్రియమనివు కడువాసనల దగిలి ప్రాణానిలము చేత ప్రబలితివి కను. నాణ్యమైనవి విడును దుర్గంధముల పాల్బడబోదుని కదా. నాణ్యమైనవి విడును దుర్గంధముల పాల్బడబోదుని కదా. జై సద్గురు మహారాజ్ కి జై. మర్చిపోయినా నాయన.
మీరే రాసినారంట?
ఎవరు ఎక్కడ ఎక్కడ సేకరించారు ఇవి?
నేను కాదు రాదు నాయన, పురుషోత్తమ చౌదరి రాశారు.
బాబా బాగా రాశారు.
బాగున్నాయి బాగున్నాయి చక్కగా.
మీరు కూడా వాటిని బాగా పట్టుకున్నారు, చాలా సంతోషం.
బాగా
ఇక్కడ నేను గురుస్వరూపం దాల్చబోతున్నానంటే గురు సూచన అయ్యేటప్పుడు ఆ సూచనని ప్రపంచానికి తెలియజేయడం
అంతే. అది ఏంటది, భక్త తుకారం
సరే.
సినిమాలో మైక్ టెస్టింగ్
పట్టుకోండి, ఇది పట్టుకోండి సరే.
భక్త తుకారాం సినిమాలో ఈ యొక్క తత్వం మనకు మనకు తెలియజేయబడుతుంది. సరే, ప్రసక్తి తర్వాతనైనా నా తర్వాత అక్కడ భక్త తుకారంలో ఇప్పుడు అమ్మగారు ఎట్లాగైతే ఇంద్రియాలని వెళ్ళిపోమన్నారో అక్కడ భౌతికంగా ఒక వేశ్య తుకారంని ఆకర్షిస్తుంది, ఆకర్షించే ప్రయత్నం చేస్తారు. పూజకు వేలాయరా అనేసి ఆయన్ని శిష్యరికం తీసుకుంటానని చెప్పి ఆవిడ ఆ చెప్తాడు. ఆవిడ ఎంత సుందరమో ఈ శిల్ప బంధురము, ఈ జగన మండలము, సృష్టి దన్న దాచుకున్న ఏదో చెప్తాడు ఆవిడ, ఏదో చెప్తాడు. కానీ ఆయన అంటాడు, ఎవరు సద్గురు పుత్రుడు భక్త తుకారం చెప్తాడు, అమ్మా సృష్టి అంతటినీ దాచుకున్న ఈ పృథ్వీ మండలము, నీ సౌందర్యము, ఇంత చిన్న వయసులో మంచి యౌవనంలో ఉన్నావు, అంతా బాగుంది. నీ యొక్క సన్య స్తన్య సుధల ఆస్వాదములో నీ దగ్గర నేను నీకు జన్మించి నీకు పాలు తాగే బిడ్డగా పెరగకపోయానే అంటాడు. ఒకటే మాట తీర గతానికి. ఎప్పుడైతే ఆవిడ అందాన్నంతా వలగబోసి అతని యొక్క ఏకాగ్రతను భంగం చేయాలని ఇంటికి పిలుచుకున్నటువంటి ఆవిడ ఆయన శిష్యురాలుగా మారిపోతారు. ఇది భక్త తుకారం సినిమా చాలా మంది చూసి ఉంటారు. బ్రహ్మగారు పాడుతూ ఉంటే మరి భక్త తుకారం చెప్పినటువంటి ఆ లైన్లు అలాగే గుర్తొస్తాయి. అప్పుడు ఆయన చెప్తాడు, అప్రమేయం దివ్యానందాలను అందించే నీ చల్లని ఒడిలో హాయిగా నిద్రించే పాపగా నిద్రించేటువంటి సౌభాగ్యం నాకు లేదా తల్లి ఆయన అక్కడ అడుగుతారు. ఆల్రెడీ నన్ను కన్న నా తల్లి ఆ ఆ ఏమంటే సమయ కాదు ఏం లేకుండా ట్రైన్ ఎక్కి సద్గురు భక్తితో వచ్చి సద్గురు వేదిక పైన తన అంతరంగాన్ని మొత్తం అంతర్జాతీయ వేదిక పైన అంతరంగాన్ని స్పష్టంగా ఆవిష్కరణ చేసి పరిపూర్ణం అంటే రహస్యం లేదు నాయన, నువ్వేం భయపడబాకు, ఇది బట్టబయలే, ఎవరో తెలియని వాళ్ళకి రహస్యం అని చెప్పి ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు కానీ ఇది బట్టబయలేని ఆ క్వశ్చన్ మార్క్ పెరికేమంటున్నారు అమ్మగారు ఇప్పుడు. మరి ఇంతటి సత్యాన్ని తెలుసుకున్నటువంటి వారు ఇంత దూరం ఎందుకు వచ్చారని ఎవరన్నా ప్రశ్నించే అవకాశం ఉంది కాబట్టి మళ్ళీ నేను మాట్లాడాల్సి వచ్చింది. అంటే సత్యాన్ని తెలుసుకున్నటువంటి వారు ఎరుకే పనిచేయదు. అదేవిధంగా గురుతత్వాన్ని తెలుసుకున్నటువంటి వారు కూడా ఊరికే మౌనంగా ఉండడం కూడా తప్పవుతారు. తను తెలుసుకున్నటువంటి దాన్ని పది మందికి తెలియజేయడం అనేటువంటిది సద్గురుమూర్తి నిష్కామ కర్మగా మనం భావించాలి. అలా వచ్చినటువంటిది ఇప్పుడు అమ్మగారు స్పష్టంగా తెలియజేశారు. అక్కడ ఆయన ఏం చెప్తారంటే ఈ యొక్క ఆ చూడండి, నవ్వుతున్న కంటి వెలుగే నవ్వుతున్న కంటి వెలుగే దివ్యల పోలిక అరుగునులే. దీపం మారిపోయినట్టుగా మన చూపు కూడా మందగిస్తూ ఉంటుంది. వన్నెలకు చిగురు పేరులు పెదవులే వాడి వత్తలైపోతాయి. పాలు పొంగు ఆ కలశాలైనటువంటిది తోలు తిత్తులైపోతాయి. నడుము వంగగా వడలు కొంగగా నడువులేని నీ బతుకు వడవడ వణుకునులే. ఆశలు రేపుతున్నటువంటి నీ సుందర దేహము అస్థి పంజరమయ్యే రోజు వస్తుంది అని చెప్పి అక్కడ వర్ణించారు. దాన్ని కళ్ళకు కట్టినట్లుగా ఆవిడ ఒక పాటను ఆస్వా పాట నేరుగా పాడడం వేరు, ఆస్వాదించి పాడటం వేరు. కాబట్టి ఇందువల్ల మీరు మరలిపోండి. మీరు ఎక్కడి నుంచి వచ్చారు? ప్రకృతి నుంచి వచ్చారు. ఎక్కడికి పోవాలి? మళ్ళీ పంచభూతాల్లో కలిసిపోండి. నా దేహము అనేటువంటిది ప్రకృతి నుంచి నాకు గురుని వశం, నా దేహము గురుని వశము.
గురుని వశం.
ఇది గురు మధ్య స్థితం విశ్వం, విశ్వ మధ్య స్థితం గురువు. కాబట్టి ఈ యొక్క ప్రకృతి మధ్యలో ప్రారంభమైనటువంటి దేహం, ప్రారంభించబడినట్లుగా తెలుస్తున్నటువంటి ఈ దేహము ఎప్పుడైతే గురుని వశం చేశానో, ఇది గురువు గారికి ఆయన దేహం ఆయనకు బరువు ఉంది. ఈ రక్తమాంసాలు ఉండే దేహాన్ని ఆయన ఏం చేసుకుంటాడు? కాబట్టి నాలో ఎరుకను తొలగించినటువంటి నా గురువు ఈ శరీరాన్ని ఎలా నడిపిస్తున్నాడో అలా నడిపిస్తున్నాడు. కాబట్టి నాకు కర్తవ్యము లేదు. అది రహస్యం కాదు. ఇంకా టాపిక్ మీరు మార్చుకుని వేరే విధంగా మాట్లాడుకోండి. ఆ టాపిక్ లో ఏ మాత్రం ఇంకా సందేహం అవసరం లేదు. ఆ బట్ట బయలు బట్ట బయలే, అది రహస్యం కాదు, అది ప్రకటమే, అది అంతటా పట్టబగులే, అబ్సల్యూట్ ఏం దాపెట్టుకోలేదు, అది అంతటా ఉంది అని ఢంకా బజాయించి మరి అంతరంగాన్ని అంతర్జాతీయ వేదిక పైన స్పష్టంగా ఆవిష్కరించిన సద్గురుమూర్తికి మరి వందనాలు తెలియజేస్తూ ఇప్పుడు డిసజ్ఞ లక్ష్మి మాట్లాడుతుంది.
లక్ష్మి.
యా.